నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
తిరుపతిలో సెప్టెంబర్ పదహారు నుంచి ఇరవై రెండు వరకు జరిగే ధ్యాన మహాయజ్ఞం పనులు వేగవంతం. అన్నదానం నిర్వహించే ప్రదేశంలో భూమి పూజ, సామూహిక ధ్యానం. ధ్యాన మహాయజ్ఞ అన్నదాన కార్యక్రమంలో అందరినీ భాగస్వామ్యం చేస్తూ పలు జిల్లాల్లో జోరుగా జోలె కార్యక్రమం. నంద్యాల జిల్లా బీవీ నగర్ గ్రామంలో ఘనంగా మహాకరుణ శాకాహార సద్భావన యాత్ర. కోనసీమ జిల్లా అంకంపాలెంలో ఘనంగా ఒకరోజు ధ్యాన శిక్షణ తరగతులు. విజయవాడలో ఘనంగా అహింస మహాకరుణ శాకాహార ర్యాలీ. జగిత్యాల జిల్లాలోని రాయికల్ మండలం భూపతిపూర్ గ్రామంలో ఒకరోజు భగవద్గీత జ్ఞాన సందేశ కార్యక్రమం. కోనసీమ జిల్లా తోటపేట గ్రామంలోని సూర్య పబ్లిక్ స్కూల్లో ధ్యాన శిక్షణ తరగతులు.
ఇక వివరాల్లోకి వెళ్తే,
విశ్వశాంతి కోసం pmc ఛానల్ ఆధ్వర్యంలో తిరుపతిలో సెప్టెంబర్ పదహారు నుంచి ఇరవై రెండు వరకు ధ్యాన మహాయజ్ఞం అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన పనులు వేగంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా తిరుపతి క్రైమ్ పోలీస్ స్టేషన్ ఎదురుగా గల గాంధీ భవన్లో అన్నదానానికి ఏర్పాట్లు చేస్తున్నారు. దీంతో ఈ ప్రదేశంలో ఉదయం తొమ్మిది గంటలకు ధ్యానం, పూజా కార్యక్రమాలు నిర్వహించి పనులను ప్రారంభించారు. అనంతరం అందరూ కలిసి సామూహిక ధ్యాన సాధన చేశారు. ఈ పూజా కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం తిరుపతి ప్రెసిడెంట్ బ్రహ్మర్షి కంచి రఘురాం, ధ్యాన మహాయజ్ఞం committee vice chairman Sangeetha Babu, P M C channel executive director Puli Rammohan Rao, అలాగే పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొన్నారు.
ప్రపంచ శాంతి కోసం pmc ఆధ్వర్యంలో తిరుపతిలో సెప్టెంబర్ పదహారు నుంచి నిర్వహిస్తున్న ధ్యాన మహాయజ్ఞంలో పాల్గొనాలని ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తూ జోరుగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా pmc ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ బండి శ్రీనివాసరావు కడప జిల్లా వేంపల్లిలోని వేదవ్యాస పిరమిడ్ ధ్యాన కేంద్రంలో పిరమిడ్ మాస్టర్లను, ధ్యానులను కలిసి తిరుపతిలో సెప్టెంబర్ పదహారు నుంచి ఇరవై రెండు వరకు నిర్వహిస్తున్న ధ్యాన మహాయజ్ఞంలో పాల్గొనాలని ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో వేదవ్యాస పిరమిడ్ ధ్యాన కేంద్రం వ్యవస్థాపకులు Suryaprakash, P M C Rayalaseema incharge Sujanadevi, senior pyramid మాస్టర్లు పాల్గొన్నారు.
అందరికీ ఆత్మీయ ఆహ్వానం. ప్రపంచ శాంతి కోసం పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ఆధ్వర్యంలో ఏడు రోజులు తిరుపతిలో మహతి ఆడిటోరియంలో జరుగుతున్న ధ్యాన మహాయజ్ఞానికి ఆహ్వాన పత్రికలు అందిస్తూ అన్ని రాష్ట్రంలోని అన్ని జిల్లాలకి, అన్ని కేంద్రాలకి అందించడం జరుగుతూ ఉంది. అలాగే అందులో భాగంగా వేంపల్లి, కడప జిల్లాలోనే మొట్టమొదటి పిరమిడు వేంపల్లిలో నిర్మించారు సూర్యప్రకాష్ గారు. వేదవ్యాస పిరమిడ్ ధ్యాన కేంద్రానికి రావటం జరిగింది. మరి వీరందరికీ కూడా ఆహ్వాన పత్రికలు ఇస్తున్నాము. సూర్యప్రకాశ్రావు గారిని ప్రత్యేకంగా ఆహ్వానిస్తుంది పిరమిడ్ మెడిటేషన్ ఛానల్. మరి మీరు మీ ధ్యాన కుటుంబం మొత్తం కూడా వేంపల్లి పిరమిడ్ మాస్టర్లు ఈ యజ్ఞంలో పాల్గొనాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. చలో తిరుపతి, చలో తిరుపతి, చలో తిరుపతి.
విశ్వశాంతి కోసం pmc ఆధ్వర్యంలో తిరుపతిలో జరగనున్న ధ్యాన మహాయజ్ఞ అన్నదాన కార్యక్రమంలో అందరినీ భాగస్వామ్యం చేస్తూ తెలుగు రాష్ట్రాల్లోని పలు జిల్లాల్లో జోలె కార్యక్రమం జోరుగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో భాగంగా కడప, చిత్తూరు, తిరుపతి, విశాఖపట్నం జిల్లాల్లో pmc ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ బండి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఉధృతంగా జోలె కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు ధ్యానులను, ప్రజలను కలిసి తిరుపతిలో సెప్టెంబర్ పదహారు నుంచి ఇరవై రెండు వరకు నిర్వహిస్తున్న ధ్యాన మహాయజ్ఞంలో పాల్గొనాలని ఆహ్వానం పలికారు. అలాగే ధ్యాన మహాయజ్ఞ అన్నదాన కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని కోరుతూ విరాళాలు సేకరించారు. ఈ కార్యక్రమంలో pmc ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ బండి శ్రీనివాసరావు, సీనియర్ పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు పాల్గొన్నారు.
ప్రపంచ శాంతి కోసం పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ఆధ్వర్యంలో పిఎస్ఎస్ఎం సహకారంతో ధ్యాన మహాయజ్ఞం జరగబోతుంది. ఏడు రోజులు సెప్టెంబర్ పదహారు నుంచి ఇరవై రెండు వరకు. అందులో వేల మంది పాల్గొంటున్నారు ధ్యాన యోగులు. వారికి పట్టెడన్నం పెట్టే మహాభాగ్యంలో అందరూ పాల్గొనాలి. ఇక్కడ వేల మంది వస్తున్న ఆ ధ్యాన యజ్ఞానికి పుత్తూరులో ఈ రోజు జోలి కార్యక్రమం నడుస్తుంది. మరి ఎంతో మంది పిరమిడ్ మాస్టర్లు వచ్చారు, జోలి పడుతున్నారు. మరి ఈ అద్భుతమైన కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తుంది పిరమిడ్ మెడిటేషన్
విశ్వశాంతి కోసం pmc ఆధ్వర్యంలో తిరుపతిలో జరగనున్న ధ్యాన మహాయజ్ఞ అన్నదాన కార్యక్రమంలో అందరినీ భాగస్వామ్యం చేస్తూ చిత్తూరు జిల్లా జోలె కార్యక్రమం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో భాగంగా చిత్తూరు జిల్లా అరగొండ కృష్ణాపురంలో జోలె కార్యక్రమం నిర్వహించి విరాళాలు సేకరించారు పిరమిడ్ మాస్టర్లు. ప్రపంచ శాంతి కోసం సెప్టెంబర్ పదహారు నుంచి ఇరవై రెండు వరకు తిరుపతిలో నిర్వహిస్తున్న ధ్యాన మహాయజ్ఞంలో అందరూ పాల్గొనాలని ఆహ్వానించారు. అలాగే ధ్యాన మహాయజ్ఞ అన్నదాన కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని కోరుతూ విరాళాలు సేకరించారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా పిరమిడ్ సేవాదల్ కన్వీనర్ రవీంద్ర, చిత్తూరు జిల్లా pmc ఇన్ఛార్జీలు తులసమ్మ, బాబు బాలకృష్ణ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. శ్రీ మహానందీశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రం నంద్యాల ఆధ్వర్యంలో నలభై ఒక్క రోజుల మండల ధ్యానం పూర్తయిన సందర్భంగా నంద్యాల జిల్లా బీవీ నగర్ గ్రామంలో మహాకరుణ శాకాహార సద్భావన యాత్ర ఘనంగా నిర్వహించారు. శాకాహార ర్యాలీలో పెద్ద ఎత్తున పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు పాల్గొని శాకాహార విశిష్టతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ ఎంతో ఉత్సాహంగా ర్యాలీ కొనసాగించారు. అనంతరం ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కేరళ పిరమిడ్ మాస్టర్ సీమా సుభాష్ జ్ఞాన సందేశం ఇచ్చారు. మొట్టమొదటి ధర్మం అహింస పరమో ధర్మః అని తెలియజేశారు. మూగజీవులను చంపడం మహాపాపమని వివరించారు. ప్రతి ఒక్కరూ మాంసాహారాన్ని వీడి శాకాహారులుగా మారాలని, ధ్యానం చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం సామూహిక ధ్యాన సాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రెండు వందల మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు.
అహింస పరమో ధర్మః అంటే జీవహింస మహాపాపం. ఎవరైతే అహింస అనే పరమమైన ధర్మాన్ని రక్షిస్తారో వారు ప్రతి నిమిషం నిత్యం అదే ధర్మం చేత రక్షింపబడుతుంది అనేది ఈ విషయం యొక్క నియమం. దానికి మనం చేయాల్సినది మూగ జీవులను చంపడం అనేది ఆపేయడమే. ఎందుకంటే వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత పరిపూర్ణంగా మానవుడిదే. అందుకు ఆ ధర్మాన్ని కాపాడుకున్నప్పుడు ప్రకృతిలో మార్పు వస్తాయి, మన కుటుంబంలో మార్పు వస్తాయి, మన స్వీయ ఎదుగుదల ఉంటుంది, భౌతికమైన జీవితం చాలా ఆనందమయంగా ఉంటుంది. చేయవలసినది ఒకటే, అహింసను కాపాడుకోవడం.
విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో విజయవాడలో నూట ఎనిమిది రోజుల అహింస మహాకరుణ మహాయజ్ఞ మహాశాకాహార ర్యాలీ ఘనంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో నలభై ఐదవ రోజు విజయవాడలోని చిట్టినగర్ సెంటర్ పరిసర ప్రాంతాల్లో, అలాగే నలభై ఆరవ రోజు విజయవాడలో నెహ్రూ బొమ్మ సెంటర్ వన్ టౌన్ నుండి కొత్తపేట చేపల మార్కెట్ పరిసర ప్రాంతాల్లో ఎంతో అద్భుతంగా శాకాహార ర్యాలీ నిర్వహించారు. అనంతరం శాకాహారం తినడం వలన కలిగే లాభాలను ప్రజలకు వివరించారు. అందరూ శాకాహారులుగా మారాలని పిలుపునిచ్చారు. బ్రహ్మర్షి పత్రీజీ ఆశయ సాధనలో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలియజేశారు.
అహింస మహాకరుణ మహాయజ్ఞం మహాశాకాహార ర్యాలీ మూడు విజయవాడ నగరంలో జరుగుతుంది మిత్రులారా. ఈ ర్యాలీ మన గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి ఈ కళ. ఆయన అన్నారు, అహింసాయుతమైన భూమాత సాక్షాత్కారమే నా ఒక్కగానొక్క కళ అన్నారు. ఆయన మాటతో, ఆయన స్ఫూర్తితో ఈ నూట ఎనిమిది రోజుల ర్యాలీ జరుగుతుంది. ఈ నూట ఎనిమిది రోజుల ర్యాలీ ఆయన జన్మదినం నవంబర్ పదకొండు సందర్భంగా ఈ ర్యాలీ ఏర్పాటు చేయటం జరిగింది. జూలై ఇరవై ఏడున మొదలై ఈ శాకాహార ర్యాలీ ఈ రోజు నలభై ఐదవ రోజు చిట్టినగర్ సెంటర్ పరిసర ప్రాంతాల్లో జరుగుతుంది మిత్రులారా. మన గురువు గారైన కళ ఒక్కగానొక్క కళ అహింసాయుత భూమాత సాక్షాత్కారమే అన్న.
కోనసీమ జిల్లా అంకంపాలెంలో బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజ్యలక్ష్మిచే ఒకరోజు ధ్యాన శిక్షణ తరగతులు అద్భుతంగా జరిగాయి. ఈ సందర్భంగా జ్ఞానదాత బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజ్యలక్ష్మి ధ్యానులకు చక్కటి జ్ఞాన సందేశం అందించారు. ధ్యానం, ఆధ్యాత్మికతకు సంబంధించిన పలు విషయాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు. జగిత్యాల జిల్లాలోని రాయికల్ మండలం భూపతిపూర్ గ్రామంలో ఒకరోజు భగవద్గీత జ్ఞాన సందేశ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఆత్మ జ్ఞాన బోధకులు సునీత వెంకట్ పాల్గొని ధ్యానులకు జ్ఞాన సందేశం అందించారు. మన భావాలు, ఆలోచనలు మంచిగా ఉంటే అంతా మంచి జరుగుతుందని తెలియజేశారు. అలాగే భగవద్గీతలోని పలు అంశాలను తెలియజేసి ధ్యానులకు భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమాన్ని భూపతిపూర్ గ్రామస్తులు నిర్వహించారు.
భావాలు మంచిగా ఉంటే మన భావాలు మంచిగా ఉంటే తప్పకుండా మన పని సక్సెస్ అవుతుంది. అందుకనే మన భావాలు మంచిగా మార్చుకోవాలి, మన ఆలోచనలు మంచిగా ఉండాలి, అప్పుడు పని మంచిగా జరుగుతుంది. అర్థమైందా? ఒక్క నిమిషం కళ్ళు మూసుకోండి, నేను వీడియో తీసుకుంటా. ఒకటే నిమిషం, తర్వాత మిమ్మల్ని విడుదల చేస్తా. వీడియో తీసుకుందాం. కళ్ళు మూసుకొని ఒకసారి ధ్యానంలో కూర్చోండి.
కోనసీమ జిల్లా తోటపేట గ్రామంలోని సూర్య పబ్లిక్ స్కూల్లో సీనియర్ పిరమిడ్ మాస్టర్ శ్రీరామ్ చే విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు పిరమిడ్ మాస్టర్ శ్రీరామ్. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో విద్యార్థులకు ఎలాంటి లాభాలు కలుగుతాయి అనే విషయం గురించి తెలియజేశారు. విద్యార్థులు ప్రతిరోజు ధ్యానం చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో రెండు వందల మంది వరకు విద్యార్థులు పాల్గొన్నారు. ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ రమాదేవి పాల్గొని ధ్యానులకు జ్ఞాన సందేశం అందించారు. మనం అనుకుంటున్నది ఏది శాశ్వతం కాదని తెలియజేశారు. ఏది జరిగినా మన మంచికి అని భావించాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఎప్పుడైతే ఈ జీవాత్మ తన్ను తాను ఈ భౌతికమంతా అశాశ్వతము, ఏది జరిగినా కూడా నా మంచికే అంటే తను స్వీకరణ లేనప్పుడు మంచి ఉంటుందా చెడ్డు ఉంటుందా? ఇప్పుడు నువ్వు నన్ను ఇప్పుడు నేనుంది ఆకాశానికి ఎంగిలి ముత్తాను, అది ఎవరికైనా తగులుతుందా? ఏది ఉండదు అక్కడ. ఇంకా అది ఏది అంతా నాదే అయిపోతుంది. ఇంక నేను వేరే ఏది మాట్లాడేది ఉండదు, ఇంకెవరిని ఇంకెవరి మీద ఉండదు, ఏది ఉండదు. ఇంక అన్నీ నాకే అన్నప్పుడు ఇంకంతా నేనే అయిపోతాను కదా, ఏది మాటలు ఉండవు. ఇప్పుడు మనం ఏం పెట్టుకోమా, మేడం తిట్టా, మేడం కొట్టా, మేడం అరిసా, సార్ అరిసా, ఇది కరెక్ట్ కాదు అని మనం మాట్లాడుకుంటాం కదా, ఎన్నో మాటలు మాట్లాడుకుంటాం. అది మాట్లాడి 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 ఎక్కువ అయ్యి ఇది ఎదుటి వాళ్ళకి చెప్పేస్తుంది, ఇంకా తట్టుకోలేక.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం ధర్మవరంలోని కోట ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం, సజ్జన సాంగత్యం అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో senior pyramid master Kashi Vishwanath పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. పరమశాంతి అనే అంశం గురించి అందరికీ అర్థమయ్యే విధంగా చక్కగా వివరించి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
శాంతి అనేది బాగా తెలుసుకోండి, పరమశాంతి. పరమశాంతితో ఉన్న వారిని గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడైతే పరమశాంతి పొందుతారో, ఇప్పుడు ఈ క్షణం మీ కుటుంబం అంతా ఇట్లే వెళ్ళిపోయినా, నీ సంపద, నీ పేరు, నీ గౌరవం, నీ సృష్టి అంతా ఇట్లే ఈ క్షణం ఇట్లే వెళ్ళిపోయినా కూడా నీకు ఎంత కూడా బాధ కలగదు. ఎందుకు? ఇది సత్యం తెలుసుకున్నావు. ఎప్పుడైనా ఇది పోయేదే, కుటుంబం పోయేదే, సంపద పోయేదే, పేరు పోయేదే, గౌరవం పోయేదే, మొత్తం ఈ సృష్టి ఎప్పుడు పోయేదే. పోయేదాని గురించి నువ్వు ఎందుకు భయపడతావు? పరమశాంతితో ఉండేవాడికి ఏ మాత్రం ఇంత కూడా భయం లేదు. పరమశాంతి లేదనుకో, నీకు అన్ని ఇంకా నీ మనసే ఏమైపోతుంది, అచంచలమైపోయి మనల్ని ఎంత మనల్ని కష్టాలు పాలు చేస్తుంది.
పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా మూల చైతన్య పిరమిడ్లో మౌన ధ్యాన కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ సందర్భంగా ధ్యానులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు జ్ఞానదాతలు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత ధ్యానులకు అన్నప్రసాదం అందజేశారు కార్యక్రమ నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో ముప్పై మందికి పైగా కొత్త ధ్యానులు పాల్గొన్నారు.
అంటే ప్రతి ఒక్కరం ఎక్కడ పోయినా, ఊరు పోయినా, ఎక్కడైనా చేసుకున్నామంటే మనకు ఆనందకరం. ఏ రోగం రాదు, ఏమి రాదు, ఏ శక్తి ఏం చేయలేదు. ధ్యానం ఖచ్చితంగా ఉంటుంది, మౌనం ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనం ప్రతి ఒక్కటి నలభై ఒక్క రోజు పెట్టుకోవాలి మనలో మనం. అంటే ధ్యానం ఎక్కువ చేసుకోవడానికి ఛాన్స్ అనమాట. మౌనం గంట మౌనం ఉంటాము, గంట ధ్యానం ఉంటుంది. అంటే ఎనభై రెండు గంటలు అంటే మనకు ఛాన్స్ ఎంత చూడండి ఒకసారి. ఇంకా ఎక్కువ చేసుకుంటారు, ఎక్కువ చేసుకుంటారు, సహజమే అది. ఇది మాత్రం రెగ్యులర్ ఇది.
ప్రపంచ శాంతి కోసం pmc ఛానల్ ఆధ్వర్యంలో తిరుపతిలో సెప్టెంబర్ పదహారు నుంచి ఇరవై రెండు వరకు ధ్యాన మహాయజ్ఞం అత్యంత ఘనంగా నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా పదహారవ తేదీన హిమాలయ యోగి శ్రీ శ్రీ సంత్ సదానందగిరి మహారాజ్, పంతొమ్మిదవ తేదీన బాల త్రిపుర సుందరి పీఠం వ్యవస్థాపకులు శ్రీ గరిమెల్ల వెంకటరమణ శాస్త్రి, ఇరవయవ తేదీ భారతీయ వ్యవస్థాపకురాలు ఉపనిషత్ విద్వమణి సత్యవాణిలు అపూర్వ ఆత్మజ్ఞానం అందించనున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికింది పిరమిడ్ మెడిటేషన్ ఛానల్. బెల్లపు ముఖర్జీ గారి జన్మదినోత్సవం సందర్భంగా విజయవాడ నెల్సన్ మండేలా పార్క్ రోడ్లో గల ఎల్ఐసి కాలనీలో బ్రహ్మ విద్వరిష్ట జక్కా పద్మాచే సజ్జన సాంగత్యం అలాగే శాకాహార ర్యాలీ సెప్టెంబర్ పదమూడున నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో బ్రహ్మ విద్వరిష్ట జక్కా పద్మాచే సజ్జన సాంగత్యం అలాగే సీనియర్ పిరమిడ్ మాస్టర్ తులసిచే నడపబడుతున్న నూట ఎనిమిది రోజుల శాకాహార ర్యాలీ నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. చిత్తూరు జిల్లా కాణిపాకం సమీపంలోని శ్రీ విఘ్నేశ్వర పిరమిడ్ మహాశక్తి క్షేత్రంలో spiritual tablet research foundation founder doctor P S Gopalakrishna గైడెన్స్తో September పన్నెండు, పదమూడు, పద్నాలుగో తేదీల్లో మూడు రోజుల వర్క్షాప్ నిర్వహించనున్నారు. శారీరక, మానసిక, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు అలాగే అనేక ఇతర సమస్యలతో బాధపడుతున్న వారు ఈ మూడు రోజుల వర్క్షాప్లో పాల్గొని తమ సమస్యలను పరిష్కరించుకోవాలని కార్యక్రమ నిర్వాహకులు సూచించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి ఉచిత వసతి, భోజన సదుపాయం కల్పిస్తామని శ్రీ విఘ్నేశ్వర పిరమిడ్ మహాశక్తి క్షేత్రం కన్వీనర్ శ్రీమతి రాధికా గోపాలకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు.
స్పిరిచువల్ టాబ్లెట్స్ మూడు రోజుల వర్క్ షాప్కు అందరికీ స్వాగతం, సుస్వాగతం. శ్రీ విఘ్నేశ్వర పిరమిడ్ మహాశక్తి క్షేత్రం నందు సెప్టెంబర్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు తారీఖులలో Spiritual Tablets Research Foundation founder మరియు చైర్మన్ డాక్టర్ గోపాల కృష్ణ గారి గైడెన్స్తో సీనియర్ కౌన్సిలర్స్ ఆధ్వర్యంలో మూడు రోజుల వర్క్ షాప్ జరగనున్నది. శారీరక, మానసిక మరియు దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నవారు, ఎక్కువ ఆలోచనలతో ధ్యానం సరిగ్గా చేయలేకపోతున్నవారు, ఇతర సమస్యలతో సతమతమవుతున్న వారందరూ ఈ మూడు రోజుల వర్క్ షాప్లో పాల్గొని తమ సమస్యలను పరిష్కరించుకోవాలన్నారు. వచ్చిన వారందరికీ ఉచిత వసతి మరియు భోజన సదుపాయం ఏర్పాటు చేయడమైనది. వేదిక శ్రీ విఘ్నేశ్వర పిరమిడ్ మహాశక్తి క్షేత్రం, కాణిపాకం సమీపం, అరగొండ రోడ్, డ్రమ్ ఫ్యాక్టరీ వెనుకవైపు, సిద్ధంపల్లి, చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. వివరములకు క్రింది ఫోన్ నంబర్లను సంప్రదించగలరు.
రంగారెడ్డి జిల్లా హస్తినాపురం సాగర్ రోడ్డులో గల టిఎన్ఆర్ సులక్షణ అపార్ట్మెంట్లోని క్లబ్ హౌస్ నెంబర్ టూలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ సుభాష్ ఆధ్వర్యంలో సెప్టెంబర్ పద్నాలుగున ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగనుంది. ఇందులో బ్రహ్మ విద్వరిష్ట తట్టవర్తి రాజ్యలక్ష్మి పాల్గొని జ్ఞాన సందేశం ఇవ్వనున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి మధ్యాహ్నం ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి పిఎస్ఎస్ఎం సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి. పత్రీజీకి ప్రతిరూపమైన pmc ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.